Hi friends, చాలామంది చిన్న సమస్యలు రాగానే నానా ఇబ్బందులు పడుతుంటారు. కానీ దానికి సమాధానం వెతికేందుకు మాత్రం అసలు ప్రయత్నించరు. సమస్య నీకోసం పుడితే సమాధానం నీ నుంచే పుట్టాలి. సమస్యల నుంచి పరిష్కారం వెతకాలి. దానికోసం ఒక చిన్న స్టోరీ తెలుసుకుందాం. ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవికి సమస్యే. ప్రకృతి ఖచ్చితంగా పరీక్ష పెడుతుంది. సమస్యలు లేని జీవితం అసలు జీవితమే కాదు. సమస్య లేకుండా బతుకును వెల్లడదీయడం అంటే శవంతో సమానం. వచ్చే చిన్న సమస్యలకే కుంగిపోకూడదు. ఎక్కడ సమస్య పుట్టిందో అక్కడ దానికి సమాధానం కూడా దొరుకుతుంది. కానీ మనం మాత్రం సమాధానం కోసం వెతకకుండా కాలం వెల్లదీస్తూ ఉంటాం. సమస్యల రాళ్ళు మన మీద పడుతూ ఉంటే తెలివిగల వారు వాటిని అందుకొని కొత్త గోడలు నిర్మించుకుంటారు. అదే తెలివి లేని వారు తల వంచుకొని రాళ్ళ దెబ్బలు తింటారు. అలా దెబ్బలు తింటే నష్టపోయేది మీరే. అదే కొత్త గోడలు నిర్మించుకుంటే లాభపడేది మీరే. అందుకే సమస్య మొదలైన నీలో నుంచే సమాధానం కూడా రావాలి. అప్పుడే జీవితంలో ముందుకు వెళ్లేందుకు ఆస్కారం ఉంటుంది. జీవితం అనే పొలంలో కలుపు మొక్కలు అనే సమస్యలు పెరుగుతూనే ఉంటాయి. అలాగని పొలం వదిలి వెళ్ళలేం కదా. కలుపు మొక్కలను పీకేస్తూ పైరును కాపాడుకుంటాం. అలాగే సమస్యల మీద యుద్ధం చేసి జీవించాలి. అదే సమస్యలకు లొంగిపోతే జీవితాంతం కుంగిపోవాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఉంది. సమస్య నీదైనప్పుడు పరిష్కారం కూడా నీ దగ్గరే ఉంటుంది. ఎదుటి వారి దగ్గర సలహాలు మాత్రమే ఉంటాయి. మీకు ఎంత దగ్గర వారైనా కేవలం సలహాలు, సూచనలు మాత్రమే ఇస్తారు. సమాధానాన్ని వెతుక్కోవాల్సింది మీరే. అంతేకాదు, దానికోసం మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. అప్పుడే సరైన సమాధానం మీకు దొరుకుతుంది. చాలామంది చేసే అతిపెద్ద తప్పు, సమస్యలు రాగానే ఇక జీవితం అయిపోయిందని అనుకుంటారు. కానీ సమస్య చుట్టే సమాధానం కూడా మీకోసం ఉంటుంది. ఆలోచించే శక్తి మాత్రం ఉండాలి. దాన్ని ఎలా అధిగమించాలనే తెలివి ఉండాలి. సమస్యల గురించి ఆలోచిస్తూ అక్కడే ఉండిపోతే మీరు కూడా ఆగిపోతారు. జీవితంలో చేయవలసిన పనులన్నీ పెండింగ్ పడతాయి. సమస్యలు వస్తే భయపడి పరిగెత్తకూడదు. ధైర్యంగా ముందుకు సాగాలి. గతంలో నువ్వు ఎదుర్కొన్న బాధలు, కష్టాలు ప్రస్తుతంలో నువ్వు తీసుకున్న నిర్ణయాల ముందు చిన్నవే. జీవితంలో గడిచిపోయిన సమస్యల గురించి ఇప్పుడు ఆలోచిస్తూ టైం వేస్ట్ చేసుకోకూడదు. ముందుకు ప్రయాణిస్తూ ఉండాలి. అప్పుడే ఆనందంగా ఉంటారు. సమస్యలు శాశ్వతం కాదు. కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు, ఇలా ఏదో ఒక సమయంలో తీరిపోవాల్సిందే. అందుకే వాటి గురించి ఎక్కువగా ఆలోచించి బాధపడకూడదు. కొత్తగా వచ్చేవి సవాళ్ళు. సవాళ్ళతో కూడిన పరిస్థితులే అవి సమస్యలు కావు. మీ జీవితంలో అసలు కొత్తగా ఏమీ జరగకపోవడమే అసలు సమస్య. అందుకే జీవితంలో ఏదో ఒకటి జరగాలి. అప్పుడే ఆనందంగా ఉంటుంది. జీవితం అంటే ఒక సమస్య నుంచి మరొక సమస్యకు ప్రయాణం. ఏ సమస్యలు లేని జీవితం ఉండదు. అసలు అది జీవితమే కాదు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మరిన్ని motivational videos కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.